ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం విద్యార్థులకి హెచ్చరిక, గమనిక. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ సంవత్సరం ఎన్సీఈఆర్టీ విధానాన్ని ఫాలో అవుతున్న దృష్టిలో పరీక్షలు ఫిబ్రవరి నెలలో జరుగుతాయి. టైం టేబుల్ ఆల్రెడీ ప్రకటించడం కూడా జరిగింది. అదేవిధంగా answer booklet thirty two pages ఇస్తారు. ఎందుకంటే ఆన్సర్ బుక్లెట్ని కొంచెం పెంచారు. ఎందుకంటే ఎస్ ఎన్సీఈఆర్టీ పద్ధతిలో ఒక మార్క్ ప్రశ్నలకి ఆస్కారం ఎక్కువ ఉంది. ఒక మార్క్ ప్రశ్నలు ఇస్తున్నారు ఈ ప్రశ్న పత్రంలో. ప్రశ్న పత్రం కూడా ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి. అందుకోసం ఆన్సర్ బుక్ పెంచారు. నెక్స్ట్ ఫస్ట్ ఇయర్లో మ్యాథమెటిక్స్కి సంబంధించి maths one A one B అనేసి ఉండేది. ఆ రెండు రద్దు చేసేసారు. రద్దు చేసేసి ఓన్లీ మ్యాథమెటిక్స్ ఒక పేపరు హండ్రెడ్ మార్క్స్ పేపర్ ఉంటుంది. ఫిజిక్స్ కెమిస్ట్రీలు ఇంతకుముందు అరవై మార్కులకు ఉండేది. కానీ ఫిజిక్స్ ఎయిటీ ఫైవ్ మార్క్స్కి, కెమిస్ట్రీ ఎయిటీ ఫైవ్ మార్క్స్కి, అదేవిధంగా బయోలాజికల్ సైన్సెస్ కూడా ఎయిటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుందన్నమాట. ఇందులో సైన్స్ సబ్జెక్ట్స్లో twenty nine marks pass mark, ఇరవై తొమ్మిది మార్కులు వస్తే పాస్ అవుతారు. Next thirty five percent pass mark. Second year ఒకవేళ థర్టీ పర్సెంట్ వచ్చిందనుకోండి ఫస్ట్ ఇయర్లో, వాళ్ళని పాస్గానే పరిగణిస్తారు. పరిగణించి సెకండ్ ఇయర్లో వాళ్ళు మొత్తం మీద థర్టీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకోవాలి, అప్పుడే ఇది చెల్లుతుందన్నమాట. ఆ విధంగా ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది, రెండో సంవత్సరానికి ఐదు లక్షల ఐదు వేల మంది విద్యార్థులు హాజరవుతున్నట్లు వివరాలు వెల్లడించారు. నెక్స్ట్ సెకండ్ ఇయర్లో థర్టీ మార్క్స్కి ప్రాక్టికల్స్ ఉంటుంది. ప్రాక్టికల్స్ తాలూకా పాస్ మార్కు పదకొండు మార్కులుగా పరిగణించారు. ఈ ఈ ఎన్సీఈఆర్టీ ఫలితంగా ఈ మార్పులన్నీ జరిగాయి. వీటిని పరిగణనలోకి తీసుకొని విద్యార్థులు ఈ మార్పులను గమనించాలి. ఒకటి ఏంటంటే మ్యాథమెటిక్స్ ఒకే పేపర్ ఉంటుంది హండ్రెడ్ మార్క్స్కి, physics eighty five marks, chemistry eighty five marks, biological sciences eighty five marks అంటే బాటనీ, జువాలజీ. సపరేట్ పేపర్స్ బాటనీకి ట్వంటీ ఫోర్ పేజెస్ ఉన్నటువంటి ఆన్సర్ బుక్లెట్, నెక్స్ట్ జువాలజీకి twenty four percent twenty four pages ఉన్నటువంటి ఆన్సర్ బుక్లెట్ ఇస్తారు. ఎయిటీ ఫైవ్ మార్క్స్కి ఉంటుందన్నమాట ఇవి. నెక్స్ట్ ఫిబ్రవరిలో exams జరుగుతాయి కాబట్టి అందరూ సన్నద్ధులవుతారని ఇంటర్మీడియట్ బోర్డు ఒక ప్రకటనలో తెలియజేసింది. పూర్తి వివరాలకి Andhra Pradesh board of intermediate education వెబ్సైట్ని సంప్రదించండి. Thank you.